idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Ahmedabad Air India ప్రమాదంలో మరొక కీ పాయింట్ అయితే తెరపైకి వచ్చింది. ప్రాథమిక నివేదిక వచ్చేసింది. దీంట్లో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఏంటి అని అంటే, ఫ్లైట్ టేకాఫ్కి ముందు ఏదైతే రెడీ ఉందో టేకాఫ్కి మొత్తం చెక్ చేసుకున్నారు. ఇద్దరు పైలట్స్ కూడా ఎవ్రీథింగ్ చెక్కింగ్ అనమాట. ఆయిల్ ట్యాంక్స్ నుంచి అలాగే take off position, flight mode, అలాగే లోపల ఉన్నటువంటి ఆప్షన్స్ అన్నిటినీ చెక్ చేశారు. అలాగే కో పైలట్ ముఖ్యంగా ఈ పెట్రోల్కి సంబంధించినటువంటి వ్యవస్థ విభాగాలను కూడా చెక్ చేసి ఉన్నాడు. విమానం టేకాఫ్కి సిద్ధంగా ఉంది, రన్వే పైన రెడీ అవుతోంది. రన్వే పైన కొద్ది నిమిషాలు ప్రయాణం చేసిన తర్వాత టేకాఫ్ అయిన కొద్ది సెకండ్లకే అది పైకి ఎగరకుండా కింద పడిపోయిన సంగతి మనం ఆ రోజు చూసాం. దీని కారణాలు ఏంటనేసి వెలికిలోకి చూసి ఒక కీ పాయింట్ అయితే బయటకు వచ్చింది. ప్రాథమిక నివేదికలో చెప్పిన దాని ప్రకారం ఆయిల్ ట్యాంక్కి సంబంధించి ఫ్యూయల్ సరఫరాలో ఫ్యూయల్ సరఫరా విభాగంలో బ్లాక్స్ అనేవి ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోయాయి. కానీ ఇది ఫ్లైట్ బయలుదేరక ముందు చెక్ చెకింగ్ విధానంలో మాత్రం ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్, అప్పుడు ఓపెన్ అయ్యి ఉంది. ఫ్లైట్ రన్వే మీద కూడా బాగానే ఉంది. క్రమేణా టేక్ ఆఫ్ అయిన కొద్ది సెకండ్లకే ఒక ఆయిల్ ట్యాంకు బ్లాక్ అయిపోవడం, నెమ్మదిగా ఇంకొకటి వెంటనే, తర్వాత పైలట్స్ గుర్తించినట్టు వాటిని రెక్టిఫై చేసే విధానంలో ఈ ఆయిల్ సరఫరా చేసే విభాగాలు ఆటోమేటిక్గా బ్లాక్ అయిపోయి ఆయిల్ సరఫరా ఆగిపోయింది. టేక్ ఆఫ్లో ఎక్కువ కన్జంప్షన్ తీసుకుంటుందనేది వాళ్ళు చెప్తున్నటువంటి పాయింట్. కానీ అప్పుడు ఆయిల్ బ్లాక్ అయిపోయి ఫ్లైట్ ఎగరకుండా ఎగిరే టైంలోనే, టేక్ ఆఫ్ అయ్యే టైంలోనే పడిపోయింది. ఇది ఇది ప్రాథమిక నివేదిక ప్రకారం వచ్చినటువంటి ఒక బయటకు వచ్చినటువంటి సమాచారం. అయితే ఇది టెక్నికల్ అంశం. ఆయిల్ సరఫరా విభాగము ఆటోమేటిక్గా బ్లాక్ అయిపోవడం, ఆయిల్ సరఫరా ఆగిపోవడం, టేక్ ఆఫ్లోనే ఇది జరగటం, టేక్ ఆఫ్ అవ్వకుండా విమానం ప్రమాదానికి గురవటం. అయితే దీని వెనక ఎవరైనా ఉన్నారా? అలా ఆటోమేటిక్గా లాక్ అయిపోవటానికి, ఆయిల్ సరఫరా ఆగిపోవటానికి ముందుగానే ఏదైనా ప్రణాళిక ఏదైనా చేశారా? కుట్రకోణం ఏదైనా ఉందా? ఉంటే ఎవరు ఏంటి అనేది ఇప్పుడు ఒరిజినల్ ఇన్వెస్టిగేషన్ జరగాల్సి ఉంది. టెక్నికల్గా ప్రమాదానికి సంబంధించినటువంటి ప్రాథమిక విచారణలో బయటపడ్డ విషయాన్ని అయితే మనకి చెప్పారు. అయితే దీని వెనకాల ఉన్నటువంటి అసలు సూత్రధారులు ఎవరు, ఒకవేళ ఉంటే కనుక ఎందుకు చేయాల్సి వచ్చింది, నిజంగా టెక్నికల్ ఇష్యూ అయినా ఆటోమేటిక్గా ఆ రోజున టైం బాగోకో లేకపోతే టెక్నికల్లీ అవి బ్లాక్ అయిపోయా, అలా బ్లాక్ అయ్యే ఛాన్స్ ఉందా ఆటోమేటిక్గా అనే కోణంలో ఇప్పుడు ఆరాధిస్తున్నారు. సో ఇది అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో బయటపడ్డ మరో కీ పాయింట్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please subscribe idtv channel.